చిరంజీవి బాలకృష్ణ మధ్య నెలకొన్న వివాదంపై చిరంజీవి సుదీర్ఘ వివరణ ఇచ్చారు. బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలకు ప్రతిస్పందనగా బాలకృష్ణను తాను స్వయంగా ఆహ్వానించే ప్రయత్నం చేశానని, ఆ తర్వాత జెమినీ కిరణ్ ద్వారా కూడా ప్రయత్నాలు జరిగాయని చిరంజీవి వెల్లడించారు. ఎన్నిసార్లు ప్రయత్నించినా బాలకృష్ణ అందుబాటులోకి రాకపోవడం వల్లనే ఆయనకు ఆ రోజు ఆహ్వానం అందించలేకపోయానని చిరంజీవి వివరణ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ నటించిన latest action thriller cinema OG. Sujeeth దర్శకత్వం వహించిన OG సినిమా బాక్సాఫీస్ వద్ద కలెక్షన్లతో దూసుకుపోతుంది. 2 రోజుల్లోనే 100 కోట్ల రూపాయల క్లబ్లోకి చేరి పవన్ కళ్యాణ్ సినీ కెరీర్లోనే సరికొత్త రికార్డును నెలకొల్పింది OG సినిమా. ఎన్నో అంచనాలతో సెప్టెంబర్ 25న థియేటర్లలో విడుదలైన OG సినిమాకు అభిమానుల నుంచి ఫుల్ పాజిటివ్ టాక్ వస్తుంది. ఈ 2 రోజుల్లో భారత్లో OG సినిమా 104 కోట్ల రూపాయల నెట్ కలెక్షన్స్ వసూలు చేసినట్లు ప్రముఖ ట్రేడ్ సంస్థ సక్నిల్స్ తెలిపింది. ఎన్టీఆర్ హీరోగా కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం దేవర. గతేడాది సెప్టెంబర్ 27న ప్రేక్షకుల ముందుకొచ్చింది ఈ సినిమా. ఎన్టీఆర్లోని మాస్ను ప్రేక్షకులకు పరిచయం చేసి హిట్ను సొంతం చేసుకుంది. దేవర విడుదల ఏడాది అయిన సందర్భంగా నిర్మాణ సంస్థ దీని సీక్వెల్ పోస్టర్ను విడుదల చేసింది. అందరూ Devara 2 కోసం సిద్ధంగా ఉండాలని పేర్కొంది. నాని హీరోగా శ్రీకాంత్ ఓదెల తీస్తున్న మూవీ the Paradise. ఈ సినిమాలో మోహన్ బాబు లుక్ ను రిలీజ్ చేశారు. ఇందులో మోహన్ బాబు షికంజ మాలిక్ గా కనిపిస్తున్నట్లు తెలుపుతూ పోస్టర్ విడుదల చేశారు. షర్ట్ లేకుండా గన్ కత్తి పట్టుకొని సిగార్ కాలుస్తూ రగడ్ లుక్ లో మోహన్ బాబు కనిపిస్తున్నారు. ఆయన పవర్ఫుల్ విలన్ గా నటిస్తున్నట్లు మూవీ టీం తెలిపింది. XXX Return of Xander Cage అనే తన తొలి హాలీవుడ్ సినిమాతో అదరగొట్టింది బాలీవుడ్ బ్యూటీ దీపికా పదుకొనే. ఇప్పుడు మరోసారి ఆమె హాలీవుడ్ సినిమాలో నటించనుంది. 2017లో విడుదలై భారీ వసూళ్లతో రికార్డు సృష్టించిన ఈ సినిమాకు ఇప్పుడు సీక్వెల్ రాబోతున్నట్లు తెలుస్తోంది. ఇందులో కూడా దీపికా పదుకొనే నటిస్తున్నట్లు సమాచారం. మలయాళంతో పాటు తెలుగు ప్రేక్షకులను అలరించిన ఫ్యాంటసీ థ్రిల్లర్ కొత్త లోకా చాప్టర్ 1. ఈ సినిమాలో కళ్యాణి ప్రియదర్శిని కీలక పాత్ర పోషించింది. లోకా చాప్టర్ 2ను నిర్మాత దుల్కర్ సల్మాన్ ప్రకటించారు. ఇందులో టోవినో థామస్ కీలక పాత్ర పోషిస్తున్నాడు. ఈ విషయాన్ని తెలియజేస్తూ చిత్ర బృందం స్పెషల్ వీడియోస్ను పంచుకుంది. టాలీవుడ్ యంగ్ హీరో, ప్రముఖ సినీ నిర్మాత అల్లు అరవింద్ చిన్న కుమారుడు అల్లు శిరీష్ త్వరలోనే ఓ ఇంటివాడు కాబోతున్నారంటూ సోషల్ మీడియాలో సినీ వర్గాల్లో జోరుగా ప్రచారం సాగుతోంది. ఈ వార్తలపై టాలీవుడ్లో ఆసక్తికర చర్చ నడుస్తోంది. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ఓ ప్రముఖ వ్యాపారవేత్త కుమార్తెతో శిరీష్ వివాహాన్ని నిశ్చయించినట్లు తెలుస్తోంది. ఈ పెళ్లి ప్రక్రియ కొన్ని రోజుల క్రితమే మొదలైనప్పటికీ అల్లు అరవింద్ తల్లి కనకరత్నం మరణించడంతో తాత్కాలికంగా నిలిచిపోయింది. తేజసజ్జ కీలక పాత్రలో రూపొందించిన చిత్రం మిరాయ్. దసరా కానుకగా చిత్ర బృందం టికెట్ ధరలను తగ్గించింది. సింగిల్ స్క్రీన్లలో బాల్కనీ 150 రూపాయలు, ఫస్ట్ క్లాస్ 105 రూపాయలుగా నిర్ణయించింది. మిరాయ్ సినిమా రిలీజ్ అయినప్పటి నుంచి మంచి టాక్తో దూసుకుపోతుంది.
రిషబ్ శెట్టి దర్శకత్వంలో రూపొందిన Kantara Chapter 1 అక్టోబర్ 2న గ్రాండ్ రిలీజ్ కానుంది. తెలుగు వర్షన్కి ఏపీలో టికెట్ ధరలు 50 రూపాయలు పెరిగే అవకాశం ఉందని తెలుస్తోంది. సెప్టెంబర్ 28న జరిగే ప్రీ రిలీజ్ ఈవెంట్కు ముఖ్య అతిథిగా ఎన్టీఆర్ హాజరవ్వనున్నారు. యాక్టర్ సుహాస్ మరో శుభవార్త అందించాడు. సుహాస్ లలిత దంపతులకు తాజాగా రెండోసారి మగబిడ్డ జన్మించాడు. ఇదే విషయాన్ని తెలియజేస్తూ హీరో సుహాస్ స్వయంగా తన సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. సినీ ప్రముఖులు, అభిమానులు సుహాస్కు, ఆయన కుటుంబానికి శుభాకాంక్షలు తెలుపుతూ పోస్టులు పెడుతున్నారు. ఇవి ఈ వారం మూవీ అప్డేట్స్. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.